Jagityal పట్టణం పదిహేడవ వార్డుకు చెందిన నిమిషకవి రమాకాంత్ మాధవి నూతన గృహ ప్రవేశం నూకపల్లి డబుల్ బెడ్రూమ్ కాలనీలో హాజరై కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. అనంతరం ఎన్నో ఏళ్ల సొంతింటి కల సాకారంతో ఎమ్మెల్యే శాలువతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు ఇంటి కుటుంబ సభ్యులు. డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల కళ్లల్లో ఆనందం చూశారని, పేదవాడి సొంతింటి కల సాకారమైందని ఎమ్మెల్యే అన్నారు. రాష్ట్రంలో అతిపెద్ద ప్రాజెక్టు నాలుగు వేల ఐదు వందల ఇరవై డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నాణ్యతతో నిర్మాణమని, కిరాయిదారు నుండి ఇంటి యజమానులుగా మాధవి అభివృద్ధి కోసమే కాంగ్రెస్ లో చేరిక, ముఖ్యమంత్రి సహకారంతో Jagityal మరింత అభివృద్ధి కానుందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అదే నువ్వు వంశీ, నువ్వు అమ్మ పట్టుకుని అదే పట్టుకుంటు
నిమిషం బ్యాక్.
మూడు సార్లు, రెండు సార్లు
వచ్చిందా?
మొన్న కట్టుకున్నా, మంచిగా మొన్న కట్టుకున్నా.
మంచిగా కట్టుకున్నావా?
సార్ ఇక్కడ.
అవుతుండే తాకులు ఖాళీ చేయమంటారు.
ఖాళీ చేయమంటారు. నాకు హెల్త్ పరంగా హెల్త్ ఇబ్బంది ఉంటే ఎనిమిది నెలలు పెట్టేస్తున్నా.
దీనికోసం ఇల్లు పూర్తి చేసిన సంజయ్ కుమార్ సార్ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నిమిషకవి రమాకాంత్ నా పేరు, మిస్సెస్ పేరు మీద వచ్చి నిమిషకవి మాధవి. పదిహేడవ వార్డు నుంచి మేము వచ్చినాం.
ఇట్లా డబల్
బెడ్రూమ్ వచ్చింది మాకు.
బాగా సంతోషంగా ఉన్నది.
దాంతో కొద్దిగా సంతోషంగా ఉన్నాము. అనుకున్నట్టు ఇల్లు వచ్చింది, సంతోషంగా ఉన్నాం ఇప్పటికి.
ఆ మాధవి రిషికాంత్ రమాకాంత్.
రమాకాంత్.
ఈరోజు మాధవి రమాకాంత్ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ మంజూరైన సందర్భంలో గృహప్రవేశానికి నన్ను రమ్మని చెప్పి ఆహ్వానించారు. ఆ రోజు రాలేకపోయినా ఈరోజు సరస్వతి మాత ఆలయానికి వచ్చినప్పుడు కలిసిపోదాం వస్తే నన్ను ఇక్కడ ఆహ్వానించి నన్ను సత్కరించినందుకు వాళ్ళకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నా సంతోషం. ఆ కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళే కాకుండా వాళ్ళ చుట్టాలు కూడా అంత సంతోషంగా ఉన్నారు ఇక్కడ ఇల్లు వచ్చినందుకు. మరి ఈనాడు ఇంతకుముందు కూడా చెప్పినాం, తప్పకుండా ఇక్కడ ఇప్పటికే కరెంటు, నీళ్లు, ఈ సెప్టిక్ ట్యాంక్ అయింది. మున్ముందు ఈ చిన్నపిల్లలు స్కూల్కి పోవడానికి మాత్రం ఇబ్బంది ఉన్నది, నాకు అర్థమైంది. మూడో తరగతి అంటుండే వీడు.
అవును అవును
అతి త్వరలోనే ఒక బడి, దవాఖానా, బస్ స్టాండు, ఒక మీ కళ్యాణ మండపం ఇవన్నీ కూడా మంజూరు చేయిస్తాం. ఇంకా చాలా ఉంటాయి. ఒక ఊరు అన్నప్పుడు ఎన్ని ఉంటాయో, Jagityal కాడ ఊరుకు ఓ నాలుగు దిక్కుల నాలుగు ఎన్ని ఉన్నాయో మనకు ఈ రెండు దిక్కుల రెండు తప్పకుండా అన్ని విధాలు చేస్తా. ఇవాళనే సాయంత్రం కలెక్టర్ దగ్గర మీటింగ్ ఉన్నది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి కలిసి పనిచేస్తానని మాట ఇచ్చిన.
అవును సార్.
చాలామంది నన్ను నానా మాటలు అన్నోళ్ళు ఉన్నారు, అవన్నీ మీరు విన్నారు. కానీ ప్రజలు నన్ను అర్థం చేసుకున్నారు. ప్రభుత్వంతో ఉంటేనే మనం ఈ పనులు అయితే వేరే కాడ మొండిగోడలు అయిపోయినాయి. అంతకుముందు కూడా మొండిగోడలు ఉన్నాయి, ఇప్పటిదాకా చూస్తున్నారు పాతయి. కానీ ఇది పూర్తయింది. సంజయ్ సార్ ప్రభుత్వంతో ఉండాలని కోరుకున్నారు. మరి కోరుకున్నందుకు ఉన్నందుకు ఇవి అవుతూ మొన్న ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చిండు మనకు. ఇరవై కోట్లు అంటే మామూలు విషయం కాదు. అంతకుముందు ఉన్న వాళ్ళు ఎన్నడూ Jagtial కూడా తీసుకెళ్ళారు. ఒక్కసారి మాత్రం యాభై కోట్లు పోయినసారి తీసుకొచ్చినాం Jagtial కు. ఈసారి Jagtial కు మళ్ళీ యాభై కోట్లు కూడా తెచ్చాం. అంతకుముందు పాత కొంత ఇరవై ఐదు ముప్పై కోట్లు అయి ఉంటే అవి కూడా తీసుకొచ్చాం. అంటే ఇవన్నీ కూడా మనం ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే నిరంతర ప్రక్రియ ఉంటుందో దాంట్లో భాగంగా అంతకుముందు ఇందిరమ్మ కాలంలో స్థలం సేకరించారు, కొన్ని ఇళ్ళు సగం సగం అయిపోయింది, అప్పుడు కొన్ని వాటర్ ట్యాంకులు కట్టారు. మళ్ళీ ఇప్పుడు మనం ముందరికి తీసుకుంటున్నాం. మీ అందరి సహకారంతో గెలిచిన నేను ఇక్కడ అన్ని అభివృద్ధి చేస్తా. ఇంకా నాలుగు రోజుల్లో ఈ అబ్బాయికి ఇక్కడ స్కూల్ కూడా అయ్యేటట్టు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Thank you.